Welcome to Aakeru News. Warangal జిల్లా జర్నలిజంలో చెరగని ముద్ర ఆయనది. 45 ఏళ్ల జర్నలిజం ప్రస్థానం. అనేక సందర్భాల్లో చంపేస్తాం, వేసేస్తాం అనే బెదిరింపులు చాలా సహజంగా ఎదుర్కొన్నారు. వరంగల్ రాజకీయ, ఆర్థిక, సామాజిక పరిణామంలో ఆయన జర్నలిజం వృత్తిలో భాగంగా అనేక సంఘటనలకు, సందర్భాలకు సాక్షిభూతంగా నిలిచారు. ప్రముఖ senior journalist Dasari Krishna Reddy గారు మన ఆకేరు స్టూడియోలో ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఆయన జర్నలిజం ప్రస్థానం గురించి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే. నమస్తే సుధాకర్, చాలా బాగున్నాను.
బాగున్నారా సార్? జర్నలిజంలోకి ఎట్లా వచ్చిండ్రు? ఎవరు మీకు స్ఫూర్తి?
10th తర్వాత నేను ఇంటర్మీడియట్ హైదరాబాద్ వెళ్ళి మన వివేకవర్ధిని కాలేజీలో ఇంటర్మీడియట్, తర్వాత బీఎస్సీ కూడా చేశాను.
హ్మ్. హుహు.
చేసినప్పుడు నేను రెడ్డి హాస్టల్లో ఉంటేనే, Reddy hostel golden jubilee celebrations అప్పుడు ఎస్ఏ అండ్ ఎలొకేషన్ కాంపిటీషన్ పెట్టారు.
హ్మ్. హుహు.
పెట్టినప్పుడు నేను తెలుగు, ఇంగ్లీషు రెండులో ఎస్ఏ రేటింగ్లు రాశాను.
హ్మ్.
నేను విడిచిపెట్టాను. నేను దాని గురించి మళ్ళీ మాట్లాడాను.
హ్మ్.
అది ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అప్పుడు డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గవర్నర్ కూడా ఉండే, ఫంక్షన్కి వచ్చి నన్ను స్టేజ్ మీద అదే అనౌన్స్ చేసి సడన్గా అనౌన్స్ చేసే వరకు నేను సడన్గా అదే ఆశ్చర్యపోయి రెండు ఇంగ్లీషు అండ్ తెలుగు రెండిట్లో సెకండ్ ప్రైజు వచ్చింది నాకు.
హ్మ్. హుహు. హ్మ్. ఆ! షాక్ అయ్యారు. ఆ! అచ్చా!
దాంతో కొద్ది నేను బీఎస్సీ.
అప్పుడు ఏం చదువుతున్నారు మీరు?
నేను అంత నేను రాసిన అంటే రెడ్డి హాస్టల్లో ఒక 300-400 మంది ఉంటారు. అయినా నేను అప్పుడే కొత్త కొత్తగా వచ్చింది జైన్ అయ్యి చేసినప్పుడు నేను అంటే నాకు అంత జ్ఞానం ఉన్నదా, అంత ఎడ్యుకేషన్ ఉన్నదా అని ఉన్నది ఉన్నదా అనుకున్నా అని అనుకొని ఇక దాని తర్వాత పీడిఎస్సి అనే ఆర్గనైజేషన్ ఉండే రెడ్డి హాస్టల్లో నేనే ప్రముఖ పాత్ర వహించిన పీడిఎస్ జీవనాడే అని ఒక మ్యాగజైన్ ఉంది దానికి, దాంతో ఇన్స్పైర్ అయినా, దాంతో ఇన్స్పైర్ అయ్యి జర్నలిజం అందరు
హ్మ్. ఆ! మనకు గూడా ఎంత ఫైర్ ఉంది. <laughs> ఆ! హ్మ్. అచ్చా! హ్మ్. హ్మ్. అచ్చా! అంటే ఆ జీవనాడిలో రాసేదా మీరేమైనా?
జీవనాడు రాయలేదు, చదివిన అంతే, చదివిన
ఆ! అచ్చా! చదవడం వల్ల అరే! మనం గూడా ఏదైనా రాయాలి, ఒక జర్నలిజంలో ఉండాలని.
జర్నలిజం కాదు, ఒక రొటీన్ మార్గాన్ని పోకుండా ఒక స్పెసిఫిక్గా ఒక వెరైటీ ఉండాలనే ఉద్దేశంతో జర్నలిజం చదవాలని ఒక ఇది నాకు కొద్దిగా ఇన్స్పిరేషన్ ఇచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇది గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ వచ్చినప్పుడు అది నాకు కొద్దిగా ఇన్స్పిరేషన్, మనం కూడా అనే వచ్చింది.
హ్మ్. అచ్చా! అంటే మనము రాయగలము అనే ఒక ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చింది.
వచ్చిన తర్వాత నేను జర్నలిజం అప్పుడు బాగా ఎంట్రన్స్ ఉంటుంది.
ఆ!
ఎంట్రన్స్ అంటే బాగా జనరల్ నాలెడ్జ్ మీద బాగా ఉంటుంది.
హ్మ్.
సిగరెట్ అడ్వర్టైజ్మెంటు, ఆ అడ్వర్టైజ్మెంటు ఇవి చాలా ఉంటుంది, గమ్మత్తు ఉంటుంది అంతా.
హ్మ్.
స్పోర్ట్స్ అన్నీ ఆల్ ఫీల్డ్స్ ఉంటుంది అంత.
అచ్చా! హ్మ్. హ్మ్.
ఎంట్రన్స్.
మీరు ఈ ఉస్మానియాలో జర్నలిజం చదివే దానికంటే ముందు, ఆ విషయాలు తెలుసుకునే ముందు ఒకసారి అంటే అమ్మా నాన్న ఏం చేసేవారు, మీరు ఎక్కడ చదువుకున్నారు, మొత్తం మీ స్టడీ అంతా ఎక్కడ?
మా అమ్మ నాన్న వ్యవసాయం, లద్నూరులో వ్యవసాయం చేశారు.
మద్దూరు మండలం లద్దునూరు.
లద్నూరు విలేజ్. చిన్నప్పుడు నేను చాలా అంతే ఎక్కువ చదవకపోయేది. చదవకపోతే కొట్టేది నన్ను మా డాడీ. మా అన్న ఆయన పేరెంట్స్ కమిటీ అధ్యక్షుడిగా ఉండే స్కూల్కు. అయితే ఆయన ఫోర్స్బుల్ చేసి ఇంకా అంతేకాకుండా మా
ఎందుకు మరి మీరు ఎందుకు చదువుపోయేది, ఏం పనులు చేసేది మరి చదువు వదిలిపెట్టి?
ఈ అంటే ఇంట్రెస్ట్ లేకుండే అప్పుడు, ఇంట్రెస్ట్ లేకుండే, ఏం ఇంట్రెస్ట్ ఉండే చిన్నప్పుడు, అటువంటి ఏం లేవు కదా.
వేరే ఏం ఇంట్రెస్ట్ ఉండేది సార్ మరి?
దాంతోపాటు మా అన్నలందరూ చదువుకున్నారు. మా అన్నలు నాకు మేము ఆరుగురు అన్నదమ్ములము, ఒక చెల్లె.
మీరు ఎంతమంది అన్నదమ్ములు సార్?
అయితే నేను 6 లాస్ట్ 6, నా నెంబర్ 6.
అచ్చా, అందుకే అతి గారాబంతో మరి చదివినా ఒకటే చదవకపోయినా ఒకటే అనుకున్నారేమో.
అదేం లేదు, ఎందుకంటే అట్లేం లేదులే. ఎందుకంటే మా ఫాదర్ నేను చిన్నప్పుడే చనిపోయాడు. నేను 5th క్లాస్లో ఉన్నప్పుడు చనిపోయాడు.
అయ్యో,
మా మదర్ ఏమో నేను 7th 8th ఉన్నప్పుడు పక్షవాతంతో అంటే ఉన్నది కానీ బెడ్ రిడన్.
బెడ్ రిడెన్. Bed ridden.
దానివల్ల మా బ్రదర్సే నాకు ఏమాట కామాట వాళ్ళే నాకు. మా బ్రదర్స్ కంటే మా వదినలు బాగా పనిచేసి నాకు బాగా గౌరవం చేసి, వదినలు కాదు అమ్మ అమ్మలాగా చూసుకొని బాగా చేసిండ్రు.
అమ్మలు.
దాని తర్వాత ఇక అక్కని
అన్నలు కాదు తండ్రి అట్లా.
ఓకే అన్నారు అంతే అంతే, కరెక్ట్ కరెక్ట్.
అచ్చా అచ్చా.
కానీ దానిలో భాగంగానే వాళ్ళకు నా రుణం తీర్చుకోవాలని గతంలో ఒక మీటింగ్ పెట్టినప్పుడు వాళ్ళందరికీ సన్మానం చేసిన.
అచ్చా.
నా బుక్ ఒక బుక్ అని రాసిన కదా నేను, అరుణ కిరణాలని, దానికి ఆవిష్కరించినప్పుడు వాళ్ళందరినీ పిలిచి సన్మానం చేసి శాల్వాలు కప్పి భార్య అంతా మా వదినడు మా అన్నడు అందరిని పిలిచి, అది నాకు సంతృప్తి జీవితంలో కొంత.
ఓకే. అచ్చా. అంత చిన్నతనంలోనే తండ్రి లేకుండా పోవడం అనేది చాలా బాధాకరంగా ఉంటుంది.
బాధ చాలా అంటే చాలా బాధాకరం.
ఎట్లా ఎప్పుడు ఏమన్నా ఆ బాధ అనుభవించేదా?
బాధ అనుభవించాం న్యాచురల్గా. ఎప్పుడో ఒకసారి జ్ఞాపకాలు వస్తాయి. అదే వాళ్ళందరినీ బయట వాళ్ళని చూసినప్పుడు మనం కూడా ఇట్లా ఉంటే బాగుండు కదా అని ఉంటుంది. ఎంత అన్నలున్నా వదినలున్నా కూడా అది వస్తూ ఒకసారి
వాళ్ళు ఎంత మంచిగా చూసుకున్నప్పటికి కూడా
ఒకసారి వస్తుంది జ్ఞాపకం వస్తుంది, తప్పనిసరి వస్తుంది. దానివల్ల కొద్దిగా ఇప్పటికి కూడా ఫీల్ అవుతా, ఉంటే బాగుండు అప్పుడు నేను కూడా వాళ్ళకు సేవ్ కూడా చేసి ఏమాత్రం సేవ్ చేయలేదు వాళ్ళకు కదా.
అచ్చా. అచ్చా!
అంతే కదా, చిన్నప్పుడే కాబట్టి
మీరు అప్పుడు మిగతా అన్నలున్నారు కాబట్టి అమ్మకి సంబంధించిన సర్వీస్ కూడా వాళ్ళే చేసిండ్రు.
వాళ్ళు చేసింది అంతే.
అంటే హై స్కూలు అంటే మీ ఇంటర్మీడియేట్, డిగ్రీ ఈ టైంలో కూడా ఫాదర్‌కి సంబంధించింది అంటే ఏదైనా ప్రత్యేకంగా గుర్తొచ్చి, అరే! ఈ సందర్భంలో నాన్నుంటే బావుండు అని అనిపించిన సందర్భాలున్నాయా?
ఎందుకంటే ఎప్పుడన్నా చదువుకున్నప్పుడు ఇంటర్మీడియట్ తర్వాత మెడిసిన్ చదవాలనే ఒక ఉండే బీజెడ్సీ చేసుకున్నా.
ఉండే మీకు.
మరి ఎంట్రన్స్ రాస్తే రాలేదు.
ఇంటర్లో బైపీసీ తీసుకున్నారు మీరు.
తీసుకున్నప్పుడు అది డొనేషన్ గిట్ట పడితే ఏమన్నా వచ్చును అట్లుంటే మా ఫాదర్ ఉంటే వచ్చు అవ్వచ్చు అని కొద్దిగా అది ఒక ఫీలింగ్ నాకు, అది బాగా ఫీలింగ్.
ఏడ్చేదా?
ఏడ్చిన సంఘటనలు ఉన్నాయి. ఎందుకంటే
మరి అన్నల్ని అడగలేదా, మేము డాక్టర్ కావాలా, మరి ఏదైనా డబ్బులు కట్టగలుగుతారా అది అని?
అన్నలు అన్నట్టే కొద్దిగా మనసు ఒప్పలేదు. ఎందుకంటే వీళ్ళ చదువుడే ఎక్కువ, మనల్ని చదివిచ్చుడు అది అంటే మనకు.
అంటే స్కూలు మీకు మీ ఊర్లోనే ఉండేదా సార్, ఏమైనా నడిచిపోయేదా?
లేదు లేదు, మా ఊళ్ళోనే స్కూల్లో.
అంటే హై స్కూల్ వరకు ఉండేదా? 10th class వరకు?
హై స్కూల్ ఉండే.
ఇంటర్మీడియట్ ఎక్కడ చేసింది మీరు?
హైదరాబాద్ వివేకవర్ధని కాలేజ్.
తర్వాత డిగ్రీ?
డిగ్రీ కూడా వివేకవర్ధని కాలేజ్.
45 ఏళ్ళ మీ జర్నలిజం ప్రస్థానంలో మొదలుపెట్టినప్పుడు ఈ సమాజంలో ఉన్న కుళ్ళు, కుతంత్రాలు, అవినీతిని కడిగేయాలి, తుడిపేయాలని అనుకున్నారు కదా. ఏదన్నా ఒక పర్సంటేజ్లో మీరు చేసిండ్రని భావిస్తున్నారా?
చేసినానే సంతృప్తి కొంత ఉన్నది. అంటే ఇప్పుడు సపోజ్ ఒకసారి ఒక పేపర్ లీక్ అయింది, దాని గురించి తెలిసింది బయట అందరికి తెలిసింది. అయితే ఆ పేపర్ నేను తెప్పించిన, పేపర్ తెప్పించి పబ్లిష్ చేసిన.
ఓకే.
పబ్లిష్ చేస్తే ఆ క్యాన్సిల్ అయింది, ఎగ్జామే క్యాన్సిల్ అయింది. అంటే అది సంతృప్తి నాకు, అరే కొంతవరకు అన్నా మనం చాలా ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి.
ఇట్లాంటివి చాలా ఓకే, ఇప్పుడు మళ్ళీ మనం ఉస్మానియా యూనివర్సిటీ జర్నలిజం డిపార్ట్మెంట్లో ఉన్నాం. అక్కడ నిజానికి జర్నలిజం ఆ టైంలో చదివే వాళ్ళంటే ముఖ్యంగా సంపన్న వర్గాలు చదివేది, లేదా ఇంగ్లీష్ మీడియం బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళే ఎక్కువగా చదివేవాళ్ళు. అది మీరేం ఫేస్ చేయలేదా? మీరేమో రూరల్ బ్యాక్గ్రౌండ్, మళ్ళీ తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ అయినప్పుడు వాళ్ళతో ఒక పోటీ పడాలనుకున్నప్పుడు, లేదా వాళ్ళతో చూసినప్పుడు వాళ్ళ లగ్జరీ, వాళ్ళ లైఫ్ స్టైలు అదంతా మీకేమన్నా చాలా ఇన్ఫీరియారిటీ డిస్టర్బెన్స్ అవి అట్లా ఉండేదా?
అవును. ఇన్ఫీరియారిటీ అనిపించింది. ఎందుకంటే అప్పటికే ఒక్కొక్కరు కార్ల మీద వచ్చిండ్రు.
ఏ ఇయర్లో సార్ ఇది?
76. అదే సంపన్న వర్గాలు, స్టైలు బాగా స్టైల్ ఉండేది, అమ్మాయిలు ఇంకా ఎక్కువ స్టైల్ ఉండేది ఒక్కొక్కరు. అదే. ఇప్పుడు నాకు ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వచ్చింది, కానీ ఏం చేయలేము కదా సార్, మనం వచ్చినాం కాబట్టి ఇక నాకు
ఏదైనా ప్రత్యేకమైన సందర్భం ఉన్నదా, చాలా ఇబ్బంది పడి చాలా మన గిల్టీగా అనిపించింది వాళ్ళతో చూసినప్పుడు?
మరి ఇంగ్లీషు మాట్లాడినప్పుడు మనకు నిజంగా కూడా ఫ్లూయెన్సీ లేదు వాళ్ళతో కంపేర్ చేసినప్పుడు. ఫ్లూయెన్సీ లేనప్పుడు గిల్టీ ఫీల్ అయినాం, తప్పులే. కాకపోతే
మళ్ళీ ఎట్లా ఇంప్రూవైజ్ చేసుకున్నారు మీరు?
అదృష్టవశాత్తు నాగేశ్వరరావు గారు అని మా గురువు గారు, ఇప్పటికీ నేను అదే ఇప్పటికీ ఆయన వల్లనే నేను జర్నలిజం వృత్తిలోకి వచ్చిన. చదువులు వేరు, వృత్తిలోకి వచ్చి వేరు. వృత్తిలోకి వచ్చి ఆయన నాకు ఎంకరేజ్ చేసిండు బాగా. తెలుగు అతను శ్రీకాంత్ విఠల్ అని ఆయన ఉండే వాళ్ళ ఫాదర్ ఇన్ లా. తర్వాత అంతేకాకుండా అబ్దుల్ రహీం అని ఒక అబ్దుల్ రహీం ప్రొఫెసర్.
ఎవరైనా? ప్రొఫెసర్.
ఆయన వాళ్ళు మనకు హిందీ కొద్దిగా మాట్లాడతాం కాబట్టి తెలుగు హిందీ కొద్దిగా కలిసి వచ్చినాయి అది.
దానివల్ల సెకండ్ క్లాస్లో పాస్ అయినాం.
అసలు ఆ టైంలో అది పాస్ అవ్వడం ఎక్కువ కదా.
చాలా ఎక్కువ, కరెక్టే. నేను చెప్తున్నాను, బాగా కాంపిటీషన్ ఉండే.
జర్నలిజం తర్వాత మీరు ఏ పేపర్లో అంటే మొదలు మీ ప్రస్థానం?
నేను రిపోర్టర్ కాకుండా మనం అదే ఇప్పుడు సమాజంలో ఉన్న దీన్ని అంతా అవినీతి అని కడిగేయాలనే ఉద్దేశంతో ఒక పేపర్ నేనే సొంతంగా పేపర్ పెట్టాలనే ఉద్దేశంతో ఇక్కడ ఒక ప్రింటింగ్ ప్రెస్, దానికి కావాల్సింది ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రింటింగ్ ప్రెస్ కావాలని ఒక ప్రింటింగ్ ప్రెస్ పెట్టినా ఇక్కడ, మయూరి ప్రింటింగ్ ప్రెస్ అని.
రిపోర్టర్గా ఎప్పుడు మొదలైంది? కుతంత్రాలను కడిగేయాలి. జర్నలిజంలోకి ముందు రాలేదా?
రాలేదు.
ఇది బాగుంది. మీరు జనరల్గా అమ్మ నాన్న లేరు, అన్నల మీద ఆధారపడి చదువుకున్నారు. ఇప్పటికీ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే.
అవును అవును అవును.
అట్లాంటప్పుడు ఏదైనా ఒక పేపర్లో జాయిన్ కావాలి, ఏదైనా ఉద్యోగం చేసుకోవాలి, ఇంత జీతం రావాలని అనుకుంటారు. కానీ ఏకంగా ప్రింటింగ్ ప్రెస్సే పెట్టాలి అని ఎందుకు అనుకున్నారు?
ప్రింటింగ్ ప్రెస్ తోటి కూడా ఇన్కమ్ వస్తుంది కదా, ప్రింటింగ్ ప్రెస్ తోటి కూడా ఇన్కమ్.
ఓకే.
ఆ ఉద్దేశం అది, ఇది రెండు అనే ఉద్దేశంతో పెట్టినాం. ఒక పార్ట్నర్ ఉండే, పార్ట్నరు నేను కలిసి పెట్టినాం.
ఆహా.
ప్రింటింగ్ ప్రెస్కు పెట్టిన తర్వాత అప్లై చేసిన నేను పేపర్కు అప్లై చేస్తే అది రాలేదు, అప్పటికే రాలేదు. అంతలే సొంత వీక్లీ వీక్లీ పెడదాం అనే ఉద్దేశంతో ఉండే.
సొంత పేపర్ పెడదాం అనుకున్నాను. ఓకే.
అయితే అంత లోపలనే మనకు నాగేశ్వరరావు గారు అని చెప్పిన కదా మా గురువు గారు పిలిచిండు, హైదరాబాద్ పిలిచి, నువ్వు ఆంధ్రభూమి దక్కన్ క్రానికల్ స్ట్రింగర్గా పనిచేస్తావా? చేస్తా సార్, మీరేం చెప్తుంది అంటే, ఓకే నువ్వు రేపటి నుంచి పోయి రాయి అన్నాడు. తర్వాత ఆర్డర్ వచ్చింది అనుకో. అది
అది ఒక రిపోర్టర్గా డెక్కన్ క్రానికల్ ఆంధ్రభూమిలో వరంగల్, వరంగల్లో స్ట్రింగర్గా మీరు కంటిన్యూ అయ్యారు.
స్టార్ట్ అయింది. స్టాప్. అవును.
మీకు గుర్తుందా సార్ మీరు రాసిన మొదటి వార్త ఏమో దేని గురించి ఎట్లా అని ఏమైనా గుర్తుందా?
లేదు, గుర్తులేదు, నాకు గుర్తులేదు మొదటి వార్త.
కరెక్ట్గా ఏ ఇయర్లో అయి ఉంటుంది?
77 డిసెంబర్ అట్లా.
పోనీ అదే డెక్కన్ క్రానికల్లో కొంత టైం తర్వాత మీరు కొత్తగా జర్నలిస్ట్గా ఇక్కడికి వచ్చేవారు నాటికి వరంగల్లో ఎవరెవరు జర్నలిస్టులు ఉన్నారు, మీరు ఏ దాని కవరేజ్కి వెళ్ళినారు?
కలెక్టర్ ప్రెస్ కాన్ఫరెన్స్ పోయేది. 79లో జాయిన్ అయినా 80లో రాగానే మేడారం సమ్మక్క సారక్క వచ్చింది.
ఆహా, ఫస్ట్ ఫస్టే పెద్ద టాస్క్.
వచ్చినప్పుడు కవరేజ్కి పోయినప్పుడు అప్పుడు మొత్తం ఎట్లా ఒక వ్యాన్ ఉండేది, డిపిఆర్ఓ వ్యాన్. ఆ వ్యాన్లో పోయేది. అప్పుడు ఎవరు ఉండ్రి, విఎల్ నరసింహారావు గారు ఉండ్రి.
ఆయన ఏ పేపర్?
ఆయన ఆంధ్ర జ్యోతి.
Okay.
తర్వాత
Andhrajyothi staff reporter VL Narasimharao garu. ఇంకా
ఎంఎస్ ఆచార్య, అదే తర్వాత మన శ్రీధర్ ఈనాడు, ఎం శ్రీధర్ కొడుకు శ్రీధర్ ఈనాడు.
ఆహా, అంటే ఎంఎస్ ఆచార్య కొడుకు. ఇద్దరు తండ్రి కొడుకులు కలిసి వచ్చేదా రిపోర్టింగ్?
లేదు లేదు, తండ్రి ఎక్కడికి రాడు, తండ్రి ఎక్కడికి రాడు, అందుకే
ఆయన పెద్ద మనిషి కాబట్టి.
ఇది వరంగల్ వాణి జనధర్మ పత్రికలకు సంబంధించి.
అవును, ఆ ఎడిటర్. తర్వాత పెండం శ్రీనివాసరావు గారిని హిందూ అండ్ పీటీ రెండు పనిచేసేది ఆయన.
ఆ! హుహు.
ఆయన కూడా వచ్చేది.
హుహు.
ఇంకా మా హనుమంతరావు అని వీక్లీ ప్రజామిత్ర వీక్లీ ఉండేది, దానికి హనుమంతరావు గారి ఎడిటర్ ఉండే దానికి.
హుహు. ఇప్పుడు మీరు ఆ డిపిఆర్ వ్యాన్‌లో వెళ్ళేది కదా! వెళ్ళేటప్పటికి మేడారం చేరుకోవాలంటే ఎన్ని గంటలు పట్టేది సార్?
ఒక 5 గంటల 5-6 గంటలు పట్టేది ఈజీగా. వచ్చేప్పటికి మొత్తం దుమ్ము, నోట్లో ఎంత దుమ్ము పట్టేది.
హ్మ్.
మళ్ళీ ఇంటికి వచ్చినాకనే స్నానం చేసి అంతే.
హ్మ్.
మళ్ళీ ఇంటికి వచ్చే వరకు 3-4 అయ్యేది తెల్లారి.
ఇంకా ట్రాఫిక్ జామ్ అయితే ఇంకా ఎక్కువగా అంటారు.
ఇంకెక్కువనే అయ్యేది.
మీరు అప్పుడు చూసేటప్పటికి మేడారం జాతర ఎట్లా ఉండేది? ఆ తర్వాత మీరు రీసెంట్‌గా ఎప్పుడు వెళ్ళారు మేడారంకి?
పోయినా సరే వెళ్ళినా కదా, పోయినా.
ఆ! ఓకే. చెప్పండి సార్. ఎట్లా ఉంది? అప్పుడు ఎట్లా ఉంది? ఇప్పుడు ఎట్లా ఉంది?
అప్పుడు బాగా దుమ్ము ధూళి అంతే ఉండే.
హ్మ్. హ్మ్.
తర్వాత జనం కూడా ఇంత ఎక్కడ ఉంటారు, ఎంత లేరు, అంత ఎంత జనం లేరు.
జనం ఎట్లా ఉండేది? హ్మ్. హ్మ్. హ్మ్.
అంతా ట్రైబల్స్ ఉండే ఎక్కువ, బండ్లు కట్టుకొని వచ్చేది ఎక్కువ, గుడారాలు ఉండేది.
ఆ! హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు కంపేర్ చేస్తే అన్నీ మోడర్న్ వెహికల్స్ అయినాయి.
హ్మ్.
దానివల్ల అంత పొల్యూషను ఇవన్నీ అవుతున్నాయి ఇప్పుడు. అప్పుడు మాత్రం ప్రశాంతంగా ఉండేదని నేను.
ఓకే. హ్మ్. మీరు అంతకుముందు మీ చిన్నప్పుడు ఎప్పుడో మీరు మేడారం వెళ్ళిన సందర్భం లేదు.
వెళ్ళలే, ఎప్పుడు వెళ్ళలే, అంతే ఫస్ట్ టైం.
లేదు. కవరేజ్ కోసమే మీరు వెళ్ళింది. మీరు పోగానే అంతమంది జనంని చూసినప్పుడు మీకేమనిపించింది సార్?
ఇంతమంది ఉంటారా ఒక ఈ ట్రైబల్ ఈ ఏరియాలో, మళ్ళా ఆశ్చర్యం కలిగింది.
హ్మ్. మీరు ఆడికి పోగానే మేడారం అనగానే పెద్ద గుడి, ఇంకేదో ఒక అద్భుతం.
అనుకున్నాం.
ఆ!
అక్కడికి పోయిన తర్వాత ఏమీ లేదు, ఒక చెట్టు, అటొక చెట్టు ఇటొక చెట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడున్న గద్దెలో ఎట్లా మొదలు కూడా ఏం లేదు.
ఆ! ఓకే.
అట్లా
అంటే చుట్టూ పోలీసులు అట్లా అంతా ఉండేదా?
బందోబస్తు ఉండగానే ఇంత స్ట్రిక్ట్గా ఏం లేదు, అంతేం లేదు. ఫ్రీగా పోయేది, ఫ్రీగా వచ్చేది.
మీరేమైనా ప్రత్యేకంగా కవరేజ్ చేసింది గానీ, మీరు ఐడెంటిఫై చేసింది గానీ, లేదా మీకు సమాజానికి కొత్తగా మేడారం జాతర గురించి మీ మీ రాత ద్వారా, మీ వార్త ద్వారా చెప్పింది ఏదైనా ఉందా సార్?
ప్రత్యేకంగా రాసిన కథనాలు బాగానే రాసినాం.
హ్మ్.
అంటే మేము వాళ్ళు కూడా అడిగేది, డెస్క్లో అడిగేది మాకు దీని గురించి, ఎట్లా దాని హిస్టరీ ఏంది ఏం కథ, తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చరు అప్పటికి ఇప్పటికి ఏం అసలు ఫెసిలిటీసు, తాగునీరు ఏది అది అన్నప్పుడు, అప్పుడు తాగునీరు ఇంత మోడర్న్గా ఏం లేదు, ఏ వాళ్ళు వాళ్ళు తెచ్చుకునే, ఏ వాళ్ళు చేసుకునే, అంతేకాని గవర్నమెంట్ ప్రొవైడ్ చేసి ఏం లేదు.
ఆ! హ్మ్. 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 అచ్చా!
ఈవెన్ శానిటేషన్ కూడా ప్రొవైడ్ చేసింది ఏం లేదు.
ఇప్పుడు ఆంధ్రభూమిలో ఎంతకాలం పనిచేసింది సార్?
5 సంవత్సరాలు.
జర్నలిస్ట్‌గా సంపాదించిన మొదటి జీతం ఎంత సార్?
250. అది కూడా ఎంఓ చేసేది, మనీ ఆర్డర్ చేసేది.
ఆహా!
తర్వాత మేము వార్తలు ఎట్లా పంపేది, అది ఆంధ్రభూమి ఉన్నప్పుడు టెలిగ్రామ్స్ పంపేది.
అంటే ఆంధ్రభూమిలో ఉన్నప్పుడు
టెలిగ్రామ్
వార్తలు టెలిగ్రామ్‌లోనా? మరి చాలా పెద్దగా టెలిగ్రామ్‌లో చిన్న ముక్కలే కదా!
అవును, రాసి వాళ్ళు కూడా కొడతారు. పోస్ట్ టెలిగ్రాఫ్ ఆఫీస్లో కొట్టేది వాళ్ళు. అది ఇక్కడ కూడా లేదు, ఎక్కడ కృష్ణ కాలనీలో ఉంటుంది అది టెలిగ్రామ్ ఆఫీస్.
హుహు. ఓకే. ఆ!
మేము ఇక్కడ నుంచి రాసి అక్కడ రోజు పోయేది.
ఎట్లా కొట్టేది ఆ అక్షరాలు అట్లా?
మన తెలుగులో రాస్తే వాళ్ళు ఇంగ్లీష్ కొట్టేది అంతే. మేము తెలుగులో లేకపోతే ఇంగ్లీష్ ఏదన్నా రాసుకోవచ్చు, రాసుకొచ్చి.
ఓకే.
కాకపోతే మాకు ఆ మేనేజ్మెంట్ ఒక కార్డు ఇస్తాడు. ఆ కార్డు ఇచ్చి అయితే వాళ్ళకి చూపెడితే దాన్ని మీద వాళ్ళు చూసుకుంటారు.
అచ్చా, కార్డు అమౌంట్ ముందు ప్రీపెయిడ్ కావచ్చు అది, అంతే కదా?
ఇక వాళ్ళు ఏం చేసుకుంటారు మనకు తెలియదు. ఆ కార్డు మనకు ఐడెంటిటీ వాళ్ళకి ఇస్తే పట్టు కొడతారు.
అచ్చా, అట్లా రోజు ఎన్ని వార్తలు పంపేది మీరు అట్లా? అంటే మ్యాక్సిమం మినిమం ఉంటుంది.
డిపెండెంట్ బట్టి. అప్పుడు ఎంత ఎక్కడ ఉన్నది 2-3 పంపేది అంతే.
ఇప్పుడు మళ్ళీ ఒకటి టెలిగ్రామ్, తర్వాత ఇంకా వార్తలు మళ్ళీ ఎట్లా పంపేది?
తర్వాత అప్పుడు బస్సు ద్వారా పంపేది. బస్సు ఎట్లా పంపేది అంటే రాసి బస్సు కండక్టర్కి ఇచ్చి అక్కడ ఇమిలీ బస్ స్టేషన్లో అది ఉండేది. వాళ్ళు కూడా బాక్స్ పెడతారు. బాక్స్ పెడితే ఈ కండక్టర్కి 5 రూపాయలు ఇచ్చి అంటే
ఆ కాలంలో ఐదు ఎందుకు ఇచ్చారు? ఏ రూపాయి ఇచ్చారు?
ఐదు 3 కావచ్చు, 2 3 అంతే, 5 కాకపోతే వచ్చి పంపితే వాళ్ళు అందులో డబ్బులు వేసేది.
<laughs>
అది వేరుగానే పెద్ద స్టోరీలు మాత్రమే అప్పుడు అట్లా రాసి పంపేది.
అంటే ఎట్లా అక్కడ ఒక బాక్స్ ఉండేదా?
అక్కడ ఒక బాక్స్ ఉంది. బాక్స్ ఉంటే ఆ బాక్స్లో ఏమని డ్రైవర్కి చెప్తే డ్రైవర్కు వేసేది అన్నట్టు. ఆఫీస్ నుంచి వైర్స్ ఇచ్చి తీసుకొని పోయి వాళ్ళు వార్త ప్రచురించేది. స్టోరీలు మ్యాక్సిమం స్టోరీలే.
అదే ఇప్పుడు వరంగల్ హన్మకొండ బస్ స్టేషన్లలో కూడా మనం బాక్సులు పెట్టి అక్కడ వేసి తీసుకోవడం అది అనేది ఉండేది కదా కామన్గా.
అవును అవును అవును, రూరల్ ఏరియా అప్పుడు. నేను దక్కన్ క్రానికల్ ఉన్నప్పుడు ఈ రూరల్ వ్యవస్థ లేకుండే. అప్పుడు విలేకరులు తాలూకా కూడా ఎవరో ఒకరో ఇద్దరు ఉంటుంది.
అంటే
మీకు నాకు తెలిసి ఒక ఆయన కిషన్ ప్రసాద్ అని ఉండే పరకాల, ఆయన తెలుసు.
కేల్కే కిషన్ ప్రసాద్, తెలుగుదేశం లీడరు.
కీలక కిషన్ ప్రసాద్ ఉండే తెలుగుదేశం తర్వాత అట్లా ఆయన ఒకడు చాలా రేరు. ఉబేద్ అని మహబూబాబాద్లో ఉండే, అని చాలా తక్కువ కన్న పరిశ్రమలు చాలా తక్కువ, వెరీ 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 ఫ్యూ.
అచ్చా. తర్వాత మీరు ఆంధ్రభూమి నుంచి ఏ పేపర్లో జాయిన్ అయ్యారు మీరు?
ఆంధ్ర నుంచి 1984 September 9 ఉదయంలో జాయిన్ అయ్యాను. ఉదయం
అచ్చా, దాసరి నారాయణరావు గారు.
Dasari Narayanarao, ABK Prasad editor, proprietor Dasari Narayanarao గారు.
అచ్చా.
అప్పటి నుంచి అప్పుడు ఉదయం స్టాఫ్ రిపోర్టరు వరంగల్ ఆఫీస్ తీసుకున్నారు.
అప్పుడేంటి మీరు ఎక్కడ ఏం?
ఆఫీస్ తీసుకొని టెలిప్రింటర్ల వ్యవస్థ అప్పుడే వచ్చింది.
వరంగల్ ఉమ్మడి జిల్లాలో వార్త కోసము మీ స్కూటర్ మీద ఎంత దూరం వెళ్ళింది మీరు?
ఏటునగరం, భూపాలపల్లి, బచ్చన్నపేట.
ఎక్కడ ఎక్కువగా నక్సలైట్ల ప్రభావం ఉండేది. పోలీసులు, నక్సలైట్లు అంటే ఎన్కౌంటర్లు, ఆ తర్వాత మందుపాతర్లు అనేది ఒక నిత్యకృత్యంగా ఉండేది.
అవును
అట్లాంటప్పుడు మీరు ఎట్లా అంటే ఒక అప్పట్లో జర్నలిజం అంటే ఒక కత్తి మీద సాములాగానే ఉండేది అంటారు.
అవును అవును.
మీరు ఎలాంటి ఇబ్బందులు పడ్డారు? మీరు ఏ విధంగా కవరేజ్ చేశారు?
ఇప్పుడు మేము కవర్ చేసినప్పుడు వాళ్ళకు వాళ్ళు చనిపోతే మేము రాస్తే పోలీసులకు కోపం, పోలీసులు చనిపోయినప్పుడు రాస్తే నక్సలైట్లకు కోపం. దీనివల్ల కొద్దిగా ఇద్దరి మధ్యన నలిగిపోయినట్టే.
ఉదయం ప్రస్థానంలో ఇంకా మిమ్మల్ని అంటే ఇబ్బంది పెట్టింది కానీ ఇంకా ఏ ఏ సందర్భాలు ఉన్నాయి?
గోరికొత్తపల్లిలో ఎన్కౌంటర్ అయింది. ఎన్కౌంటర్ అయినప్పుడు.